చేయి చేయి కలుపుదాం, విద్యుత్ వినియోగం తగ్గిద్దాం. చేయి చేయి కలుపుదాం, విద్యుత్ వినియోగం, ఇంధన పొదుపు, ఖర్చు, విద్యుత్ దుర్వినియోగం, విద్యుత్ దుర్వినియోగం, విద్యుత్ దుర్వినియోగం, విద్యుత్తును ఆదా చేద్దాం. కూడా సేవ్ టుమారో. పర్యావరణాన్ని రక్షించు, విద్యుత్ వాడకాన్ని కుదించు. పర్యావరణాన్ని రక్షించు, పర్యావరణాన్ని రక్షించు. Save power, save power, save energy అని చెప్పండి. Save power, save power, ఇంధన పొదుపు.
బట్టలాగా నిత్యావసర వస్తువులాగా మారిన ముఖ్యమైన అవసరం ఎనర్జీ నీడ్స్. ప్రతి చోట కూడా ఒక ఇండస్ట్రీ నడవాలన్నా, ఒక ఆఫీస్ నడవాలన్నా, ఒక ఇంట్లో మిక్సీ నడవాలన్నా ప్రతి ఒక్కరికి కూడా మార్నింగ్ నుంచి నైట్ పడుకునే తర్వాత కూడా అవసరమైనది విద్యుత్. 24/7 ప్రతి సెక్టర్కి, అటు అగ్రికల్చర్ కానివ్వండి, ఇటు డొమెస్టిక్ కానివ్వండి, ఇండస్ట్రియల్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ఎనర్జీ అనేది చాలా అవసరం. అలాగే మన విద్యుత్ ఎంత వినియోగం చేస్తున్నాం అనే దాన్ని బట్టి ఎంత అభివృద్ధి చెందాము అనే ఒక డైరెక్ట్ ఇండికేషన్ కూడా ఉంది. సో దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వినియోగం ఎలా ఉందో దాన్ని బట్టి అభివృద్ధి ఎలా సాగుతోంది అనేది కూడా అంచనా వేస్తూ ఉంటారు ఎకనామిస్ట్. ఇది కూడా పెంచుతున్నాం. బట్ ఉత్పత్తి చేసేటప్పుడు రిసోర్సెస్ అన్నీ కూడా, అంటే న్యాచురల్ రిసోర్సెస్ అయిన కోల్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, వీటన్నిటిని డిస్క్రిమినేట్గా మనం వాడుతున్నట్లయితే మళ్ళీ భావితరాలకి ఎనర్జీ స్కేర్సిటీ వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి రెన్యూబుల్ ఎనర్జీని ఒకవైపు పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తూనే సోలార్ కానీ, ఇటు విండ్ కానీ, మనందరం కూడా బాధ్యతగా ప్రతి ఒక్కరూ విద్యుత్తుని ఆదా చేయాలి, దుర్వినియోగాన్ని తగ్గించాలి అనేది ఒక ముఖ్య ఉద్దేశంగా తీసుకోవాలని ఈ స్టేట్ ఎనర్జీ కన్జర్వేషన్ మిషన్ నుంచి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. స్విచ్చెస్ కట్టడం అనేది, అలాగే ఆఫీసుల్లో ముఖ్యంగా కంప్యూటర్స్, డెస్క్టాప్స్ అవి కూడా వాడుక లేనప్పుడు డెస్క్టాప్లు కట్టేసిన, అలాగే ఏసీలు 24 కంటే ఎక్కువ టెంపరేచర్లో పెట్టుకొని వాడినట్టయితే మనం ఎక్కువ విద్యుత్ని ఆదా చేసిన వాళ్ళు అవుతాం. అలాగే వాడే ప్రతి అప్లయన్సెస్ కూడా స్టార్ రేటింగ్ వాటి యొక్క ఎనర్జీ ఎఫిషియన్సీని బట్టి BE వారు రేటింగ్స్ ఇస్తారు. సో ఎనీథింగ్ అబౌవ్ 3 స్టార్స్ అనేది మనం ఫస్ట్ టైము కొనేటప్పుడు కొంత ఎక్స్ట్రా ఖర్చు అయినప్పటికీ కూడా అటువంటి ఎక్విప్మెంట్స్ పరికరాలు వాడినప్పుడు విద్యుత్ యొక్క వినియోగాన్ని తగ్గించగలుగుతాం. తద్వారా విద్యుత్ ఉత్పత్తి యొక్క డిమాండ్ కూడా తగ్గించి బాధ్యతగా మనం దీని ఎనర్జీని వాడుకున్నట్లయితే దాన్ని పొదుపు చేయడానికి కానీ నెక్స్ట్ జనరేషన్స్కి వాడడానికి కానీ అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్క కన్జర్వేషన్ మిషన్ యొక్క ఉద్దేశాన్ని పుణికిపుచ్చుకొని ప్రతి ఆస్పెక్ట్లోనూ, అంటే స్కూల్స్లో ఒక పాఠ్యాంశంగా మార్చి అందరూ కూడా చర్చించుకొని, అలాగే కార్యాలయాల్లో కూడా ప్రభుత్వ ఆఫీసులన్నింటిలోనూ వినియోగాన్ని తగ్గించుకుంటూ ఎక్కడా కూడా మన పనితీరు కానీ ఎఫెక్టివ్నెస్ని తగ్గించుకుంటానే ఎనర్జీ యూసేజ్ని ఆప్టిమైజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. దానికి జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మన జిల్లాలో ఈ ఎనర్జీ కన్జర్వేషన్ని కూడా ఒక మెరుగైన డిస్ట్రిక్ట్గా నిలబడాలని ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా ఎనర్జీని కన్జర్వ్ చేస్తూ యూసేజ్ని కూడా రెగ్యులేట్ చేసుకోవాల్సిందిగాను తెలియజేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ మొత్తం అందరూ కూడా ఈ గీజర్లు అవి వాడుతూ ఉంటారు. ఆ టైమింగ్ కొంచెం మార్చుకున్నట్లయితే మనకి విద్యుత్ సంస్థల మీద చాలా లోడ్ తగ్గుతుంది. అలాగే ఇప్పుడు పగటిపూట 9 గంటలు ఉచిత విద్యుత్ వ్యవసాయ రంగానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా నాణ్యమైన విద్యుత్తుని ఉచితంగా అందిస్తూ ఉన్నారు. తద్వారా కూడా ఈ విద్యుత్ సంస్థల మీద చాలా అధిక భారం పడింది. అయినప్పటికీ కూడా ఆ భారాన్ని రైతులకి చేరవేయకుండా ప్రభుత్వమే భరిస్తూ సబ్సిడీ ఇస్తూ క్వాలిటీ పవర్ని ఇవ్వడం అనేది చూస్తున్నాం. ఎక్కువైన ఆదాయం రావడం, ఎక్కువ ఎక్స్పోర్ట్స్ కూడా మనం గడిచిన 2 ఇయర్స్గా గమనిస్తూ ఉన్నాము. ఇలా అన్ని రంగాలకి విద్యుత్ రంగం ముందుండి వారు నడిపిస్తున్న ఈ డిపార్ట్మెంట్కి, ఈ కార్పొరేషన్స్కి వారి ఆర్థిక స్వావలంబన కోసం కూడా ఈ ఎనర్జీ కన్జర్వేషన్ అనేది చాలా ముఖ్యమైన అంశం. ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా డిస్కామ్స్ అన్నీ కూడా వారి రెవెన్యూని పెంచుకుంటూ రెవెన్యూ తక్కువగా వచ్చే కన్జంప్షన్ కూడా తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ విషయాన్ని విద్యుత్ ఉద్యోగులందరూ కూడా గమనించుకొని ప్రతి ఒక్కరికి వారి బాధ్యతగా ఎనర్జీ కన్జర్వేషన్ గురించి తెలియజేయాల్సిందిగాను, వ్యక్తిగతంగా వారు కూడా ఈ ఉద్యమంలో పాల్గొనాల్సిందిగాను పిలుపునిస్తూ, ఈరోజు నుంచి వారం రోజుల పాటు జిల్లా అంతా కూడా ఈ స్టేట్ ఎనర్జీ కన్జర్వేషన్ మిషన్ ద్వారా ఆర్గనైజ్ చేస్తున్న ఎనర్జీ కన్జర్వేషన్ వీక్ని సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయాల్సిందిగాను పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.